అందరికీ యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో మన మీ అందరికీ వందనాలు. విశ్వసించువాడు కలవరపడడు అని దేవుని వాక్యం సెలవిస్తుందండి. అంటే విశ్వాసం, కలవరం ఈ రెండు కూడా ఒకదానికొకటి ఆపోజిట్ వర్డ్స్ అన్నమాట. ఎక్కడైతే విశ్వాసం ఉంటుందో అక్కడ కలవరం ఉండదు. ఎక్కడైతే కలవరం ఉంటుందో అక్కడ విశ్వాసం ఉండదు. మరి నా లోపల విశ్వాసము కంటే కలవరమే ఎక్కువగా ఉన్నది అని ఎలా దీనికి అని చెప్పి ఆలోచిస్తున్నారని ఒకటే అండి, సింపుల్. విశ్వాసం కర్తవ్య దాన్ని కొనసాగించు క్రీస్తు వైపు మనం చూడడమే. అయితే మనం విశ్వాసం కావాలంటే క్రీస్తు వైపు చూడాలన్నమాట. ఒకవేళ మనం విశ్వాసం కలిగి ఉన్నామంటే ఎలాంటి పరిస్థితి అయినా మన ముందట మరి అది దేవుడు సాల్వ్ చేస్తాడనమాట. ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితి అయినా, భయంకరమైన పరిస్థితి అయినా, ఇది నా వల్ల కాదు, నేను చేయలేను, ఇప్పటి వరకు జరిగిందేమో ఇక మీదట జరగదు, ఇది అది అని మనం ఇట్లా అనుకుంటూ ఉంటాం. కానీ దేవుడు మరి ఏమంటున్నాడంటే విశ్వసించువాడు కలవరపడడు అని. మనం కలవరం ఎప్పుడైతే లేమో అప్పుడు దేవుని సమాధానం మనకి వస్తుంది. దాని ద్వారా మనము గొప్ప కార్యములు చేస్తాము. ఆ విశ్వాసం మనం కలిగి ఉండి దేవునికి శిష్యులుగా మనం మారిపోతాం. Praise the Lord.